జనాభా తగ్గిపోతా ఉంది. ఒకప్పుడు ఒక ఇంట్లో ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లల సంఖ్య కూడా తగ్గిపోయింది. ముసలి వాళ్ళ సంఖ్య పెరుగుతా ఉంది, పిల్లల సంఖ్య తగ్గుతా ఉంది. దానివల్ల రాబోయే రోజుల్లో పని చేసే వాళ్ళు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కనీసం ఇద్దరు పిల్లల్ని కనే బాధ్యత వాళ్ళు తీసుకోవాలని కూడా అందరినీ కోరుతున్నా.
ఒకప్పుడు జనాభాను ఎలాగైనా సరే కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పిన సీఎం చంద్రబాబు కొన్నేళ్లుగా జనాభా పెంచాల్సిన అవసరం ఉందని పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. కార్యక్రమం ఏదైనా కానివ్వండి, ఈ విషయాన్ని మాత్రం ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. జనాభా పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలంతా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలన్నారు. తాజాగా ఏపీ వృద్ధి రేటు అంచనాలపై ప్రెజెంటేషన్ ఇచ్చిన సీఎం జనాభా వృద్ధి అంచనాలు ఎలా ఉండబోతున్నాయనే టాపిక్స్ పై డీటెయిల్డ్గా వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి కనీసం ఇద్దరు పిల్లలు ఉండడం తప్పనిసరి చేయాలనే ఆలోచనలో ఉన్నామన్నారు. గతంలో ఇద్దరి కంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు అనర్హులని చట్టాన్ని తీసుకువచ్చామని, కానీ ఇప్పుడు కనీసం ఇద్దరు పిల్లలు ఉండాలని కొత్త నిబంధన తీసుకురావాలని చంద్రబాబు నాయుడు పరిశీలిస్తున్నట్లుగా చెప్పారు. Swarnandhra vision two thousand forty seven ప్రణాళికతో ముందుకు సాగుతున్నామన్న చంద్రబాబు అప్పటి జనాభా అంచనాలు డేంజర్ బెల్స్ను మోగిస్తున్నాయన్నారు. రెండు వేల యాభై ఒకటి నాటికి ఏపీ జనాభా ఐదు కోట్ల నలభై రెండు లక్షలు మాత్రమే ఉంటుందన్న అంచనాలను ప్రస్తావించారు. ఇదొక రకంగా ప్రమాదకరమైన అంశమన్నారు. రెండు వేల పదకొండులో నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లుగా ఉన్న ఏపీ జనాభా రెండు వేల పదహారులో ఐదు పాయింట్ ఒకటి ఆరు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఆరులో ఐదు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, రెండు వేల ముప్పై ఒకటిలో ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు, రెండు వేల ముప్పై ఆరులో ఐదు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు, రెండు వేల నలభై ఒకటిలో ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు, రెండు వేల నలభై ఆరులో ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు, అదేవిధంగా రెండు వేల యాభై ఒకటిలో ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్లుగా ఉండొచ్చన్న అంచనాలను వివరించుకొచ్చారు. రెండు వేల ముప్పై ఒకటి నుంచే జనాభా తగ్గుదల మొదలవుతుందని అన్నారు. దేశ జనాభా సైతం రెండు వేల యాభై ఒకటి నుంచి తగ్గుముఖం పడుతుందనే అంచనాలు ఉన్నాయని తెలిపారు. ఇక జనాభా అనేది ఒక ఆస్తి అని దానిని కూడా పెంచాల్సిన అవసరం ఉందన్నారు చంద్రబాబు. సంపదను సృష్టించే క్రమంలో జనాభాను నిర్లక్ష్యం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆందోళన వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద రోడ్లు, ఎయిర్పోర్ట్లు ఉన్నా వాటిల్లో జనం ఉండరన్నారు. జనాభా పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై దృష్టి పెట్టామన్న చంద్రబాబు సర్పంచ్, మేయర్, మున్సిపల్ కౌన్సిలర్ లాంటి స్థానిక సంస్థల పదవులకి ఇద్దరికంటే తక్కువ పిల్లలున్న వారిని అనర్హులుగా ప్రకటించే నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లుగా చెప్పారు. కాగా దీనిపై ఇప్పటికే కసరత్తులు కూడా ప్రారంభించినట్లు తెలిపారు.
జనాభా తగ్గిపోతా ఉంది. ఒకప్పుడు ఇంట్లో ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లల సంఖ్య కూడా తగ్గిపోయింది. ముసలి వాళ్ళ సంఖ్య పెరుగుతా ఉంది, పిల్లల సంఖ్య తగ్గుతా ఉంది. దానివల్ల రాబోయే రోజుల్లో పని చేసే వాళ్ళు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కనీసం ఇద్దరు పిల్లల్ని కనే బాధ్యత వాళ్ళు తీసుకోవాలని కూడా అందరినీ కోరుతున్నా.